అందరికీ నమస్కారం అండి. అస్సలాము అలైకుం. నిన్న మా అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి ఇద్దరి చేతుల మీదుగా ఉమ్మడి మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ముస్లిం మైనార్టీల గురించి ఇచ్చిన మేనిఫెస్టో యావత్ ముస్లిం సమాజానికి అది సంజీవినిగా ఉంది. ఇది వాస్తవం. యావత్ ముస్లిం సమాజానికి సంజీవినిగా ఉందని ఎందుకంటున్నాం అంటే, ముస్లిం మైనార్టీలకి ఈ వైసీపీ ప్రభుత్వం గడిచిన ఐదేళ్లలో ఏ సంక్షేమ పథకం కూడా అందనీయలేదు. ఇది ఏ సంక్షేమ పథకం అయినా సరే ముస్లింలకు ఉపయోగపడేలాగా ఈ వైసీపీ ప్రభుత్వం చేయలేదు. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముస్లిం సమాజానికి ప్రకటించిన విధంగా ముస్లిం మహిళలకి యాభై సంవత్సరాలకే పెన్షన్, ముస్లిం మహిళలకి యాభై సంవత్సరాలకే పెన్షన్ అంటే అది కూడా ఎంత అండి, మూడు వేలు కాదు, నాలుగు వేల రూపాయలు. నాలుగు వేల రూపాయలు అంటే ఈ మే పదమూడుకి ఎలక్షను, జూన్ నాలుగు కౌంటింగు, జూలై ఫస్ట్ నుంచి పెన్షను ముస్లిం సమాజం మొత్తానికి యాభై ఏళ్ళకి నాలుగు వేలు పెన్షన్ వచ్చింది. అలాగే ముస్లిం ఆడపిల్లలు పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు యాభై సంవ తొమ్మిది సంవత్సరాల వరకు మిగతా వాళ్ళు మిగిలిన మహిళలు ఉన్నారో ఆడపిల్లలు ఎవరు ఉన్నారో వాళ్ళకి ఇంటి ఖర్చులు ఏదన్నా వాళ్ళ వ్యక్తిగత ఖర్చులు పెట్టుకోవాలంటే తండ్రిగానో లేకపోతే భర్తనో అన్నయ్యనో బాబాయినో అడగాల్సిన పరిస్థితి ఉండేది. అదేం లేకుండా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మహిళకి పదిహేను వందలు ఇవ్వబోతున్నారు. అలాగే మైనార్టీ ముస్లిం సంబంధించిన ఈద్గాలు కానీ ఖబర్స్థాన్లు కానీ వాటి మరమ్మతుల కోసం కానీ లేని చోట కొత్తగా ఈద్గాలు కానీ ఖబర్స్థాన్లు ఇవ్వడానికి కానీ స్థలాలు కూడా కేటాయిస్తా అన్నారు. అలాగే విజయవాడలో గతంలో నిర్మించిన హజ్ హౌస్ ఏది ఉందో డెబ్బై శాతం పూర్తి చేశారు. దాన్ని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా నిర్మాణం చేసి దాన్ని వాడుకలో తెస్తా అన్నారు. అలాగే మస్జిద్లో ఇమాములు మౌజన్లు గతంలో ఐదు వేలు మూడు వేలు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఇమాములకి పదివేలు, మౌజన్లకి గౌరవవేతనం ఐదు వేలు. అలాగే మసీద్ ఇమాములు ఎవరు అర్హత ఉన్న ఇమాములు ఉంటారో వాళ్ళలోనే గవర్నమెంట్ ఖాజీలుగా తీసుకుంటారు.